జై నిజ గురుభ్యో నమః. మనం అష్టాంగ యోగములలో యమమును గూర్చి తెలుసుకుంటూ ఉన్నాం. ఇప్పటి వరకు యమములో మనం అహింస, అలానే సత్యం, అస్తేయాన్ని గురించి తెలుసుకున్నాం. ఇప్పుడు బ్రహ్మచర్యం. ఇది కాయేన మనసా వాచా స్త్రీణాంచ పరివర్జనం ఋతౌ భార్యాం తదా తస్య బ్రహ్మచర్యం తదుచ్యతే అంటారు పెద్దలు. అంటే ఎప్పుడు కూడా పరస్త్రీలను భోగలాలసమైనటువంటి విషయాసక్తితో తలపచ్చకుండా ఉండటం, ఋతుకాలముల యందు స్వభార్యతో సంభోగించటం, తక్కిన కాలముల యందు నిషిద్ధం. గురువుల వద్ద బ్రహ్మ విచారణ చేయటమే అసలు బ్రహ్మచర్యం. ఇంకా స్మరణం, కీర్తనం, కేళిం, ప్రేక్షణం, గుహ్యభాషణం, సంకల్పోధ్యవసాయచ్చ క్రియా నిర్వృత్తిరేవచ ఏతన్మైథునమష్టాంగం ప్రవదంతి మనీషిణః విపరీతం బ్రహ్మచర్యమేత దేవాష్టలక్షణం అంటారు. ఇది దక్ష సంహిత తెలియజేస్తుంది మనకు. అష్టాంగ మైథునములు లేకుండుటే బ్రహ్మచర్యం. 8 రకములైనటువంటి మైథునాలు, కలయికలు ఏంటవి? ఒకటొచ్చి అస్మరణం, 2 అకీర్తనం, 3 అకేళి, 4 అప్రేక్షణం, 5 అగుహ్య భాషణం, 6 అసంకల్పం, 7 అధ్యవసాయాభావం, 8 క్రియా నేతృత్వ భావం. ఈ 8 విధములుగా పరిగణించింది మనకు దక్ష సంహిత. అంటే స్త్రీలు పురుషులు కానీ, పురుషులు స్త్రీలను కానీ తలంచుట, చూచుట, వారి గుణాల్ని కీర్తించుట, వారి అందచందాలు అంటే స్వరూప వైభవాన్ని చూసి బాగుగా ఉన్నారని భావించుట, వారి సొగసుకు మెచ్చుకొనుట, వారితో ముచ్చటించుట, ముచ్చటించేందుకు ప్రయత్నించుట, స్త్రీలతో కానీ పురుషులతో కానీ కూడియుండుట, వారితో సంగమించుట, ఈ గుణాలు లేకుండుట వల్ల చిత్తశుద్ధి కలుగుతుంది. మనం జాగరూకతతో వినాలి, ఆచరించాలి. బ్రహ్మచర్య ప్రతిష్టాయాం వీర్యలాభ. బ్రహ్మచర్యాన్ని అభ్యసించుట వలన బ్రహ్మ వర్చస్సు లభిస్తుంది, తేజోవంతంగా ఉంటాం. అంటే ఇంద్రియ నిగ్రహం అభ్యసించు స్థైర్యము గల వానికి వీర్యము అంటే తేజస్సు, అది బ్రహ్మ వర్చస్సు, ఆ లాభం కలుగుతుంది మరియు బలం కలుగుతుంది, మేధస్సు పరిశుద్ధంగా ఉంటుంది. దీనివల్ల ఆత్మజ్ఞానం గోచరిస్తుంది. కాబట్టి ఇంద్రియాన్ని చెలింపకుండా కాపాడాలి.
ఈ విషయాన్ని గురించి పతంజలి మహర్షి ఇలా చెప్పారు. ఐహిక ముష్మిక విషయములందు దోషముల నుంచి విరక్తుడైన వాడు తన స్వరూప రూపాన్ని చూసేందుకు అభ్యసిస్తాడు, ప్రయత్నిస్తాడు. దాని వలన సత్వరజస్తమో గుణములకు తన స్వరూపమునకు గల వైలక్షణాన్ని తెలిసి దాని వలన సత్వరజస్తమో గుణముల యందు కూడా వైరాగ్యం పుడుతుంది. ఇలాంటి గుణ వైరాగ్యము ఇది తన తెలివి తేటబడటమే కాకుండా తనకు ఆ తేజస్సును కలిగిస్తుంది. ఇది కలిగిన వానికి కైవల్యం తప్పదు. ఇది గొప్ప వైరాగ్యం ఈ బ్రహ్మచర్యం. తరువాతది ఐదవది అపరిగ్రహం. అంటే అనాగతానాం భోగానాం అవాంఛనమకృత్రిమం అగతనాంచ సంభోగ ఇత్యపరిగ్రహ లక్షణం అంటాది శృతి. అంటే అపరిగ్రహం అంటే తనకు ప్రాప్తింపని భోగములను కోరక ఉండటం, సంప్రాప్తించిన భోగాలని అనుభవించటం, దీనిని అపగ్రహము అంటారు. అపరిగ్రహం ఎలా అంటే విషయోపభోగాలను ఆర్జించటం, ఆర్జించిన వానిని కాపాడుకొనటం, కాపాడుచున్నటువంటివి నశించటం, వాని యందు సంగమం, నానుపహత్య భూతాన్యుపభోగ సంభవతి అన్నట్ల ఇతర ప్రాణులకు హింస కలిగింపక తనకు భోగం కలుగదు కాబట్టి హింస అయినను కూడా దోషాలు కలుగుతాయి. కాబట్టి తమంతట తామే లభించిన విషయాలను సైతము స్వీకరింపకుండుట అపరిగ్రహము. దీనినే సమత్వము అని చెప్తారు. దీనికే అపరిగ్రహ స్థైర్య జన్మ కథం తా సంబోధ అని సూక్తి. అంటే రోగ సాధన వస్తువులను స్వీకరింపని అభ్యాసము గలవానికి పూర్వజన్మములందు తా నెలానుంటేని అనేటువంటి జ్ఞానం ప్రాప్తిస్తుంది. గత జన్మ స్మృతి అంటే ఎల్లప్పుడూ కూడా అపరిగ్రహాన్ని అభ్యాసం చేసేటువంటి దృఢ మనస్సు కలిగినటువంటి వాడికి జన్మాంతరములలో తాను ఏ ప్రాణిగా ఉండబోతాడు, ఉన్నాడు అనేది కూడా బోధమవుతుంది. ఈ అహింసాదుల ఐదు కూడా హింసాభావ, మిథ్యాభావ, స్థేయాభావ, మైథునాభావ, పరిగ్రహాభావమైనటువంటి రూపాలు ఇవి. అంటే అభావ రూపాలు కాబట్టి వీటిని యమములు అంటారు. యమ శబ్దము యమ ఉపరమేయను ధాతువుచే నిష్పన్నమైనది కాబట్టి యమములు అంటే అభావములు అని అర్థం. యమములు 10 విధములని కొన్ని గ్రంథాల్లో ఉన్నది. ఏంటంటే మనం ఇప్పుడు 5 విధాలే చెప్పుకున్నాం. ఈ అహింస, సత్యము, అస్థేయము, బ్రహ్మచర్యము, అపరిగ్రహం మాత్రమే చెప్పుకున్నాం.
కొన్నిటిలో ఏం చెప్తారంటే అహింస సత్యమస్తేయం బ్రహ్మచర్యం దయార్జవం క్షమా ధృతి మితాహార శౌచం చైవ యమాదశ అని. అంటే ఈ యమములో 10 ఏం చెప్పారంటే అహింస, సత్యం, ఆస్తేయం, బ్రహ్మచర్యం, దయ, ఆర్జవం, క్షమ, ధృతి, మితాహారం, శౌచం. ఇప్పుడు వరకు 5 చెప్పి ఉన్నాం మనం. ఇక్కడ ఆరవదిగా దయ చెప్పారు. అంటే అన్ని భూతముల మీద కూడా కరుణ కలిగి ఉండటం. ఆర్జవము అంటే విహితం, అంటే విహితము అవిహితము అయినటువంటి వాటి మీద ఎప్పుడూ కూడా ప్రవృత్తి నివృత్తులతో ఒకే విధంగా నడుచుకోవాలి. ఇక క్షమ, ఇది కావాలి అందరికీ. అంటే తన్ను పొగిడే వారి మీద, నిందించే వారి మీద, మనకు ప్రియమైన వాటి మీద, అప్రియమైన వాటి మీద, ఆ వస్తువులు కానీ ఏవైనా కానీ వాటిని చూసి మనస్సు వికారం చెందకూడదు, వికలత చెందకూడదు. ఇది క్షమ. తర్వాత ధృతి అంటే తనకు కావలసినటువంటి వాళ్ళు, తన భార్య కానీ భర్త కానీ, అలానే పుత్రులు కానీ మిత్రులు కానీ, వారితో మనకు వియోగం కలిగినప్పుడు ఇంకా మనకుండబడేటువంటి ఆస్తిపాస్తులు, ద్రవ్యం నష్టమైనప్పుడు దుఃఖించకూడదు. మనోధైర్యం కలిగి ఉండాలి. ఇది నేర్చుకోవాలి, అసలు నిజంగా నేర్చుకోవాలి. తర్వాత 10వది మితాహారం. కొంతమంది తినేదానికే పుట్టినట్లుంటారు, అలా ఉండకూడదు. ఈ ఉప్పు, పులుపు, కారాన్ని వీలున్నంత వరకు తగ్గించుకోవాలి. తైల సంబంధమైనటువంటి మధుర రసాలతో కూడినటువంటి పదార్థాలను కూడా మితంగా భుజించాలి. తరువాత వచ్చి శౌచం. ఇవి బాహ్య శౌచం, అంతఃశౌచం అనే 2 రకాలు. ఇవి అలవడినట్లయితే ఏకాగ్ర చిత్తము కలిగి ఆత్మస్వరూపాన్ని దర్శించేందుకు ఆ శక్తి, ఆ ఆసక్తి కలుగుతుంది. ఇది యమము గురించి. తరువాత నియమం. శౌచ సంతోష తపస్వాధ్యాయేశ్వర ప్రణిధానాని నియమా అనేది. ఇది ఈ నియమం 5 రకాలు. 1 శౌచం, 2 సంతోషం, 3 తపం, 4 స్వాధ్యాయం, 5 ఈశ్వర ప్రణిధానం. దీనిలో మొట్టమొదటిది శౌచం. ఈ శౌచము అంటే బాహ్యమాధ్యాంతరం చేతి ద్వివిధం శౌచముచ్యతే మృజ్జలాభ్యాంకృతం శౌచల బాహ్యం శారీరకం స్మృతం అజ్ఞాన దూరీకరణం మానసం శౌచమాంతరం అంతఃశౌచే కృతే సమ్యక బాహ్యాం నావశ్యకం రుణాం అనేది శ్లోకం. అంటే ఏంటంటే ఈ శౌచం అనేది మనం అనుకున్నాం బాహ్య శౌచము, అంతర్శౌచము అని. వాటిలో మృత్తిక అంటే మట్టి చేత జలము చేత చేయబడినటువంటి స్నానము చే శరీరము యొక్క మాలిన్యాన్ని పోగొట్టుకొనటం, ఇది బాహ్య శౌచం.
ఇంకా హితమితమేధ్య భోజనముచే ఉదరమును శోధించుకునుట బాహ్య శౌచం. ఇక అంతఃశౌచం ఎలాంటిదంటే ఈ కామక్రోధ లోభ మోహ మదమాత్సర డంబములు మొదలైనటువంటి దుర్గుణ సంగములతోడ, ఇక మలినములైనటువంటి అనవ కార్మిక మాయిక మాయా తిరోధానములు అనబడేటువంటి పంచ మలముల చేత కూడక మనస్సు నిర్మలంగా ఉంచుకోవటమే అంతఃశౌచం. ఇంకా దీనికి ఏం చెప్తారంటే శౌచాత్ స్వాంగ జుగుప్సాపరైర సంసర్గ అంటారు. అంటే తన శరీరమునందు అపరిశుద్ధం వల్ల కలిగేటువంటి మాలిన్యాన్ని గమనించి శౌచం ఆరంభమవుతుంది. అలా శౌచ ప్రవృత్తుడైనటువంటి యోగి శరీరం మల మూత్ర చర్మ భస్త్రికలో ఉదయించినదనియు శుక్లశోణిత సంఘాత రూపమైనదని ఈ మొదలగు విమర్శనములచే శరీర దోషాలను గమనించి శరీరముపై ప్రీతి లేని వాడవుతాడు. ఇది బాహ్యంగా. మరి ఒక శరీరం ఎంత పాటుపడి మృజ్జలాదులచే శోధించుతున్నను మలినమే ఎగునని ఎంచుతాడు అలాంటి మహనీయుడు. కాన తాను ఆ అశుద్ధమైనటువంటి శరీరమును విడువదలచి అతడు అత్యంత అపరిశుద్ధములకు ఇతర శరీరములను ఎలా తాకుతాడు అసలు? కాన అతడు ఇతర సంసర్గమును విడనాడి ఏకాంతవాసాన్ని చేస్తాడు. ఏంటంటే తన శరీరాన్ని గురించి తనకు తెలిసినప్పుడు అలాంటిదే కదా ఎదుటివారి శరీరం కూడా. అలాంటి శరీరాన్ని ముట్టుకోవాలని ఎలా ఉంటుంది? ఇది శౌచం. రాగాది చిత్తముల శోధన రూపముకు అభ్యంతర శౌచము చే తొలుత చిత్తం నిర్మలం కావాలి. దానిచే చిత్తం స్ఫటికమునందువలే స్వచ్ఛత ఉండాలి. దానిచే ఏకాగ్రత, దానిచే ఇంద్రియ వశీకరం, దానిచే ఆత్మసాక్షాత్కార యోగ్యత ఒకదాని వెంట ఒకటి మనకు లభ్యమవుతాయి, కలుగుతాయి. తరువాతది సంతోషం. ఈ సంతోషం అనేది ఏంటంటే ఈ నియమంలో రెండవది శరీరయాత్రకు. అంటే మనం బ్రతికేదానికి మాత్రము సాధనములయున్న వస్తువులతోడ మాత్రము ప్రాణముల నిలువ పెట్టుకుని ఇతరములకు వస్తువులను అభిలషింపకుండా ఉండటం. ఎప్పుడు కూడా తనకు అవసరమైనటువంటివి, తన దేహ వ్యాపారానికి కావలసినటువంటివే కానీ ఇతరమైనటువంటి వాటి మీద అమితమైనటువంటి వాంఛ ఉంటుంది చాలామందికి, అది కూడదు. అనగా సర్వదా సంతోషముగా ఉండేవానికి బ్రహ్మానందము వలె నిరతిశయ ఆనందం ప్రాప్తిస్తుంది. అంటే సంతుష్టిచే ప్రాప్తించినటువంటి దానిని పొంది సంతోషించేటువంటి వానికి ఆశలు కలిగేందుకు అవకాశమే ఉండదు. కాబట్టి అక్కడ ఏ దుఃఖము మనకు కనిపించదు. సంతోషాదానుత్తమ సుఖలాభ. అంటే లోకమునందలి స్రక్చందన వనితాది రూపముకు కామసుఖం, అమృతాప్సర ప్రభృతి ప్రయుక్తమైన గొప్ప స్వర్గ సౌఖ్యం, తృష్ణాక్షయమును దృఢ సంతోష నిష్ట వలన కలుగు ఆనందం, ఇవన్నీ కూడా ఈ దృఢ సంతోష నిష్ట అనే దాని వల్ల కలిగే ఆనందానికి వీసానికి కూడా సరితూగవు, కొరగావు. 16వ అంశానికి కూడా తులతూగవు అంటారు పెద్దలు. తరువాతది తపం. ఈ తపము అనేది ఏంటంటే ద్వంద్వములకు ఓర్చుకోవాలి. అంటే ఆకలి దప్పులు, చలి, ఎండలు, నిలుచోవటం, కూర్చోవటం, కాష్టము, మౌనము, అంటే సంజ్ఞ కూడా చేయకుండటం, ఆకారమౌనం, వాక్కును మాత్రం నిరోధించటం, ఇలాంటి ద్వంద్వములను శాస్త్ర ప్రతిపాదిత వ్రతరూపమును సహించుటయే తపం. ఆ వ్రతములు 3 కృత్య చాంద్రాయణ శాంతపనాదులు అంటారు. దీంట్లో కృత్యము అంటే 3 దినములు ప్రొద్దుటి వేళ మాత్రము కుక్కుటాండ పరిణామం ఉండేటువంటి అన్న కబళముల 26 మాత్రము భుజించి మరలా 3 రోజులు సాయంకాలమున మాత్రము 32 కంబళములను మాత్రము భుజించి తదనంతరము 3 దినములు అయాచితముగా లభించిన 24 కంబళములు తిని మరలా 3 దినములు శుష్కోపవాసము చేయుట యొక్క ఇది కృత్య వ్రతం. ఇది ఈ తపస్సులో అంటే ఆహారాన్ని ఒక నియమంగా కేవలం ప్రాణం కోసం మాత్రమే తినేటువంటి విధానం. తర్వాత చాంద్రాయణం. ఇది ఎలా అంటే శుక్లపక్ష ప్రతిపత్తు నుండి మొదలిడి మయూరాండ ప్రమాణముకు ఒక్కొక్క కబళమును హెచ్చించుతూ పూర్ణిమ నాడు 15 కబళాలు భుజించి కృష్ణపక్ష పాడ్యము నుండి ఒక్కొక్క కబళాన్ని తగ్గింపుచు అమావాస్య నాడు ఉపవాసము వనర్చినట్లయితే ఇది చాంద్రాయణ వ్రతము అంటారు. తరువాత ఇక శాంతపనము అంటే తొలుతటి నాడు 8 మాసముల ఎత్తు ఎర్రని ఆవు పంచితం, తెల్ల ఆవు గోమయం 16 మాసములను, బంగారు ఛాయగల ఆవు పాలు 12 మాసములను, నల్లని ఆవు నేయి 10 మాసముల ఎత్తు, వీటి అన్నింటి పరిణామములో సగము కుశజలం అంటే పంచగవ్యం కలిపి త్రాగాలి. మరుసటి దినం ఉపవాసం చేయాలి. ఇది శాంతపనం. ఈ విషయాన్ని స్మృతులలో విశదీకరించబడి ఉన్నది. దీనినే కృత్య చాంద్రాయణ శాంతపనాదులు అంటారు. తరువాత ఏంటంటే కాయేంద్రియ సిద్ధి రశుద్ధి క్షయా తపసః అని. అంటే ఈ కృత్య చాంద్రాయణాది తపములు ననవ్రతము వనర్చినట్లయితే ఏం కలుగుతుందో రేపు ముచ్చరించుకుందాం. జై గురుదేవా.